ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
పెన్షన్ల పంపిణీలో అందరూ సమానమే అని, కులమత భేదాలు లేకుండా పింఛన్ల పంపిణీ నిర్వహిస్తున్న అబ్దుల్ సుహాన్ నూరిల్లా ట్రస్ట్ నందు యథావిధిగా పింఛన్లు పంపిణీ. రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలోని మలకాటపల్లి క్రాస్ నూరిల్లా ట్రస్ట్ నందు యథావిధిగా పింఛన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన అబ్దుల్ సుహాన్ మాట్లాడుతూ, పింఛన్ల పంపిణీలో కులం మతం భేదాలు లేకుండా నెల నెల పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాను. అంతేకాకుండా మనకు దేవుడిచ్చిన దానిలో పేదలకు పంచిపెడితే మనకు చేస్తాడు అని మండలంలోని నూరిల్లా ట్రస్ట్ అధినేత అన్నారు. Andhra Telangana states incharge M Ramachandraiah, Annamayya జిల్లా ఇన్ఛార్జ్ రవిబాబు.
స్నేహితులు మేలు చేసే స్నేహితులు. 6 దిరహాలు ఉన్నాయి, అంత తప్ప ఇంకేమి లేవన్నారు. అనకముందుగా నేను ఇవ్వలేదనలేదామె. అనకముందుగా ఇద్దరు వచ్చి తండ్రికి ఫిర్యాదు చేయడం జరిగింది హజరత్ అలీ రజిల్లాహు అన్హు గారు. అమ్మగారు అంటా ఉన్నారు, ఇంట్లో 6 దినారాలు ఉన్నాయంట. హజరత్ అలీ రజిల్లాహు అన్హు అన్నారు, భర్త ఈయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లుడు అన్నమాట. ఈయన అన్నారు, 6 దినాలు తెచ్చి దానం చేయమన్నారు. 6 దినాలు తెచ్చి ఈ వ్యక్తికి ఇవ్వండి అన్నారు. నేరుగా వెళ్తా అన్నారు, కుమారులు వెళ్ళినారు. 6 దినాలు తెచ్చి ఆ వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం, ఉన్న ధనం అంతా ఇవ్వడం జరిగింది. అన్నారు ఫాతిమా రజిల్లాహు అన్హా గారితో హజరత్ అలీ రజిల్లాహు అన్హు భర్త గారు అంటా ఉన్నారు, ఏమి నీకు దేవుని యొక్క వాగ్దానంపై నమ్మకం లేదా? ఒకటికి పదింతలు దేవుడు ఇస్తా అన్నాడు కదా ఖురాన్లో, నువ్వెందుకు లేదన్నావంటే, ఓ నా ప్రియమైన భర్త గారు, నేను లేదని లేదు, నేను ఇస్తాను, 6 ఉన్నాయి అన్నానంతవరకు పిల్లకాయలు వచ్చి మీకు చెప్పడం జరిగింది.